రీసెంట్ గా టాటా గ్రూప్ వారు ఒక కొత్త ఎలక్ట్రిక్ బస్ ని మార్కెట్ లోకి ప్రవేశపెట్టడం జరిగింది. దీని పేరు టాటా ఇంటర్సిటీ 2.0. ఈ ఎలక్ట్రిక్ బస్ అనేది మొత్తం 20 రకాల అప్డేటెడ్ సేఫ్టీ ఫీచర్స్ తో రావడం జరిగింది. ఈ 20 రకాల అప్డేటెడ్ సేఫ్టీ ఫీచర్స్ లో అతి ముఖ్యమైనవి నాలుగు. వీటిలో మొదటి రెండు డ్రైవర్ మానిటరింగ్ సిస్టమ్ మరియు advanced driving assistant system level 2. ఈ రెండు సేఫ్టీ ఫీచర్స్ అనేవి ఒకదానితో ఒకటి సమన్వయంగా పనిచేస్తూ డ్రైవర్ ని సెన్సార్స్ తో మరియు కెమెరాస్ తో కంటిన్యూస్ గా మానిటర్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు బస్ రన్నింగ్ లో ఉన్నప్పుడు బస్ డ్రైవర్ నిద్రలోకి జారుకున్న లేదంటే అనారోగ్య సమస్య వల్ల స్పృహ తప్పి పడిపోయిన ఈ రెండు సేఫ్టీ ఫీచర్స్ అనేవి బస్ ని తాత్కాలికంగా తమ అధీనంలోకి తీసుకుని బస్ డ్రైవర్ ని సేఫ్టీ అలారం మోగించి అలర్ట్ చేయడం జరుగుతుంది. అప్పటికి బస్ డ్రైవర్ స్పృహలోకి రాకపోతే ఈ అడ్వాన్స్డ్ ఫీచర్స్ అనేవి బస్ కి స్లోగా బ్రేక్ సప్లై చేస్తూ మొత్తం బస్ ని ఆపేయడం జరుగుతుంది. ఇంకా మిగిలిన రెండు అడ్వాన్స్డ్ ఫీచర్స్ అయిన ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ సిస్టమ్ మరియు ఎలక్ట్రానిక్ బ్రేకింగ్ సిస్టమ్, ఇవి రెండు ఎలా వర్క్ చేస్తాయంటే బస్ అనేది ఎక్కువగా జారుతున్న లేదా తడిగా ఉన్న మరియు ఎత్తైన ప్రదేశాల్లో ట్రావెల్ చేస్తున్నప్పుడు వాటి యొక్క వీల్స్ అనేవి స్కిడ్ అవ్వకుండా సిస్టమేటిక్ గా మరియు ఆటోమేటిక్ గా బ్రేక్స్ అప్లై చేస్తూ అటువంటి క్లిష్టమైన రోడ్ల మీద ఈ ఎలక్ట్రిక్ బస్ యొక్క జర్నీని స్టేబుల్ గా మరియు కంఫర్ట్ గా ఉండేటట్టు చేస్తుంది. అంతేకాకుండా ఈ సేఫ్టీ ఫీచర్స్ వల్ల సడన్ బ్రేక్స్ అప్లై చేసిన బస్ అనేది స్కిడ్ అవ్వకుండా కరెక్ట్ ప్లేస్ లో ఆగటం జరుగుతుంది. ఈ ఎలక్ట్రిక్ బస్ అనేది మొత్తం 45 మంది ప్యాసింజర్ల కెపాసిటీతో రావడమే కాకుండా ఫుల్ చార్జ్ బ్యాటరీతో 400 కిలోమీటర్స్ నాన్ స్టాప్ గా నడుస్తుంది మరియు బ్యాటరీ యొక్క రీఛార్జింగ్ కి 2 గంటల సమయం మాత్రమే తీసుకుంటుంది. ఇప్పటి వరకు మనకి మార్కెట్ లో అందుబాటులో ఉన్న ఎలక్ట్రిక్ బస్సెస్ యొక్క కాస్ట్ అనేది కోటి నుంచి కోటి 50 లక్షల వరకు ఉంది. కానీ ఇన్ని అప్డేటెడ్ ఫీచర్స్ తో వస్తున్న ఈ Tata Intercity 2.0 electric bus మాత్రం కేవలం 21 లక్షలకే మార్కెట్ లో అందుబాటులో ఉంది. అది టాటా గ్రూప్ అంటే.